మనం చూసుకున్నట్లయితే చిన్నపిల్లల్లో ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళలో కూడా ఇమ్యూనిటీ అనేది తక్కువగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అంటే elder people more than sixty five years, చిన్నపిల్లలు more than less than five years, diabetics, chronic diseases ఉన్నవాళ్ళు లైక్ ఆస్తమా, స్మోకర్స్, సిఓపిడి అనే జబ్బు డెవలప్ అయిన వాళ్ళు, తర్వాత స్టీరాయిడ్స్ వాడుతున్న వాళ్ళు, క్యాన్సర్ నుంచి రికవర్ అయిన వాళ్ళు, క్యాన్సర్ టీమ్ కీమోథెరపీలు వాడుతున్న వాళ్ళు, వీళ్ళందరూ ఇలాంటి వాళ్ళు ఏంటంటే సాధ్యమైనంత వరకు వ్యాక్సిన్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ అయితే మనకి ఫ్లూ వ్యాక్సిన్ అవైలబిలిటీ ఉంది, అది ఇయర్లీ వన్స్ వ్యాక్సిన్ తీసుకోవాలి ఎవరికైతే రిస్క్ ఎక్కువ ఉందో. సాధారణ తర్వాత ఈ హ్యాండ్ హైజీను, మాస్క్ వాడటం, ఎన్ నైంటీ ఫైవ్ మాస్క్ అనేది వాళ్ళు బయటికి వెళ్తున్నప్పుడు, ఎవరైనా జబ్బు లక్షణాలను విజిట్ చేస్తున్నప్పుడు, ఇళ్లలో ఎవరికైనా జలుబు అవి చేసి జ్వరం వచ్చినప్పుడు వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఉన్నప్పుడు వాళ్ళు మాస్క్ వాడుకోవటం, హ్యాండ్ ఫ్రీక్వెంట్గా వాష్ చేసుకోవటం, డిస్టెన్స్ మెయింటైన్ చేసుకోవటం, ఇవి చాలా అవసరం. అయితే ఇప్పుడు ఒక రీసెంట్గా కొన్ని మన ఇండియాలో పొల్యూషన్ ఎక్కువైందని కానీ, లేకపోతే ఢిల్లీ లాంటి ప్లేస్లో ఈ ఇండికేటర్ త్రీ హండ్రెడ్ దాటిపోయింది, ఫోర్ హండ్రెడ్ దాటిపోయింది అని చూస్తున్నాం. సో ఈ పొల్యూషన్ అనేది ఎక్కువగా ఉంటే ఈ లంగ్ ఇరిటేషన్ అవ్వటం కానీ, బ్రాంకైటిస్ అంటారు, ఈ కెమికల్స్ పొల్యూషన్ ఎక్స్పోజ్ అవటం వలన వచ్చే బ్రాంకైటిస్. అలానే ఈ పొల్యూషన్ను సన్ రైస్తో రియాక్ట్ అయ్యి nitrosamines and free radical oxides release అవుతాయి. అవి అవి కానీ ఇవి పీల్చడం వలన స్టఫీనోస్ రావటం, ఈ అలర్జీస్ పెరగటం జరుగుతుంది. అయితే ఇప్పుడు లేటెస్ట్గా రీసెర్చ్ స్టడీస్లో జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ జేఎన్యు, ఈ యూ ఢిల్లీలో అండ్ బోస్ యూనివర్సిటీ ఢిల్లీలో ఒక స్టడీ చేశారు. వాళ్ళు కనుక్కున్నది ఏంటంటే ఈ పొల్యూషన్ ఎక్కువ అవటం వలన రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు ఢి ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో రెస్పిరేటరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ వచ్చి బ్యాక్టీరియల్ కానీ వైరల్ కానీ అడ్మిట్ అవుతున్న వాళ్ళ సంఖ్య గణనీయంగా పెరిగింది. More than two lakh five thousand people రఫ్లీ. So ఈ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవడానికి కారణం ఏంటి అని చూస్తే మనకి ఈ పొల్యూషన్ అనేది ఎక్కువ అవటం వలన ఈ P M two point five particles అనేది గాల్లో ఎగురుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఎక్కడైనా ఫ్యాక్టరీ దగ్గర ఉన్నా, లేకపోతే రాళ్ళు కొట్టే దగ్గర ఉన్నా, క్వారీ దగ్గర ఉన్నా చుట్టుపక్కల అంతా దుమ్ము చేరుతూ ఉంటుంది.
అవును.
సో ఈ దుమ్ము ఎక్కువ ఉండి పొల్యూషన్ ఎక్కువ ఉన్న చోట ఈ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సాధారణంగా సిక్స్ మైక్రాన్స్ కన్నా ఎక్కువ ఉన్న పార్టికల్స్ ఏవైనా పొల్యూషన్ పార్టికల్స్, డస్ట్ పార్టికల్స్ తొందరగా భూమిని చేరి సెటిల్ అయిపోతాయి. రాయి పైకి సెత్తే కిందకి ఎట్లా వస్తుందో అట్లా తొందరగా సెటిల్ అయిపోతాయి. సో ఈ పిఎం టూ పాయింట్ ఫైవ్ అనేది చాలా సిగ్నిఫికెంట్గా మాట్లాడుతుంటారు మనకి న్యూస్లో. అది దాని కారణం సైన్స్లో. దాని కారణం ఏంటంటే పార్టికల్ సైజ్ తగ్గిన ఈ ఈ వెరైటీ ఈ టూ పాయింట్ ఫైవ్ డయామీటర్ ఉన్న పార్టికల్స్ ఎక్కువసేపు గాల్లో సస్పెండ్ అయ్యి ఉంటాయి. ఇప్పుడు లేటెస్ట్గా కనుక్కుంది ఏంటంటే ఇవి బ్యాక్టీరియాని కూడా అట్రాక్ట్ చేసి దాని మీద అటాచ్ చేసుకొని గాల్లో ఎగురుతున్నాయి. సో ఈ బ్యాక్టీరియాని కానీ వైరస్ని కానీ ఎక్కువ అటాచ్ చేసుకుని గాల్లో ఎగరటం వలన వాటిని ఈ పొల్యూటెడ్ ఏరియాస్ సిటీస్లో ఎక్కువగా పీలుస్తుండటం వలన సిటీస్ అర్బన్ ఏరియాస్లో రెస్పిరేటరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ కానీ, ఈ ఇన్ఫెక్షన్లు డీప్గా లంగ్లోకి వెళ్ళిపోవడం, స్కిన్ ఇన్ఫెక్షన్ స్కిన్ మీద వెళ్ళి రావటం, ఇలాగా ఎక్కువ డ్యామేజ్ అవ్వటం అనేది ఎక్కువ అయిపోతుంది. సో అందుకే పొల్యూటెడ్ ఏరియాస్లో ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఈ బ్రాంకైటిస్ రన్ అవటం, తర్వాత వీళ్ళకి ఇన్ఫెక్షన్స్ మాటిమాటికి రావటం, ఎల్లో స్పుటం కానీ కలర్డ్ స్పుటం కానీ రావటం, జ్వరం రావటం, అడ్మిట్ అవ్వాల్సి రావటం, అలానే మోర్టాలిటీ అంటే చనిపోవటం కూడా ఎక్కువగా ఉండటం అనేది నార్మల్గా ఉన్నా కూడా ఈ పొల్యూషన్ ఎఫెక్ట్స్లో ఎక్కువ ఉంటుంది. సో ఈ సీజన్లో ఎవరైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉన్నాయో, అలానే ఎవరైతే బయట ఎక్కువ తిరుగు పొల్యూషన్లో తిరగాల్సి వస్తుందో వాళ్ళు తప్పనిసరిగా ఎన్ నైంటీ ఫైవ్ మాస్క్ వాడాలి, హైడ్రేషన్ నీళ్ళు బాగా నీళ్లు తాగాలి, వ్యాక్సినేషన్స్ సంబంధించినవి ఎక్కువ తీసుకోవాలి, తొందరగా మెడికల్ ట్రీట్మెంట్స్కి వాళ్ళకి డిలే చేయకుండా వాళ్ళు తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో పొల్యూషను ఈ సీజను ఇలాంటివి వచ్చినప్పుడు సో winter ఒక మూడు నెలల నుంచి నాలుగు నెలలు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఇంకొక ఎక్స్ట్రా ఫ్యాక్టర్ వాళ్ళు కనుక్కున్నది ఏంటంటే ఈ బ్యాక్టీరియా అనేది ఒక చోట నుంచి ఇంకో చోటికి ఈ పార్టికల్స్ ద్వారా వెళ్ళిపోతూ డ్రగ్ రెసిస్టెంట్ బ్యాక్టీరియాస్తో రీప్రొడక్షన్ స్టార్ట్ అయ్యి డ్రగ్ రెసిస్టెన్స్ అనేది ఎక్కువైపోతుంది. సో ఈ ఎయిర్ పొల్యూషన్ వలన ఈ ఎయిర్ పొల్యూషన్ వలన డ్రగ్ రెసిస్టెన్స్ పెరగడం అనేది మన ఇండియా లాంటి కంట్రీకి వెరీ బ్యాడ్ న్యూస్. ఇవి ఎక్కువైపోతే యాంటీబయాటిక్స్ మనకి పనిచేయవు. సో హాస్పిటల్స్లోనే ఈ డ్రగ్ రెసిస్టెన్స్ ఉంటాయి. అక్కడ పనిచేసే వాళ్ళకి కానీ, అక్కడ అడ్మిట్ అయి ఉన్న వాళ్ళకి కానీ, అక్కడ ఎక్కువ రోజులు ఉన్న వాళ్ళకి కానీ ఇవి వచ్చి ఇన్ఫెక్షన్ పెరిగి రెసిస్టెన్స్ రావడం వల్ల ట్రీట్మెంట్ లేక చనిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. బట్ ఈ ఫ్యా ఈ ఫ్యాక్టర్ అనేది పొల్యూషన్ వలన ఎక్కువ అవుతుంది. సో ఎక్కువ అవటమే కాకుండా అది డీప్ టిష్యూస్లోకి వెళ్ళి ల్యాండ్ అవటం వలన మనకి ఇన్ ఇన్ఫెక్షన్స్ తొందరగా రావటం ఇవి జరుగుతున్నాయి పొల్యూషన్స్లో. సో పొల్యూషన్స్ అనేది ప్రివెంట్ చేయటం కూడా ఈ ఇలాంటి లక్షణాలు రాకుండా ఉండటం మనకి చాలా అవసరం మనకి మనలాంటి కంట్రీస్లో, ఎస్పెషల్లీ అర్బన్ ఏరియాస్లో ఉంటుంది ఉంది మేడం.